కంటిన్యూస్‌గా Instagram లో పేజెస్‌లో కనిపిస్తుంటది. Saffron farmer made forty lakhs in a month with you know non soil farming అనుకుంటూ. అది ఇంత ఇంత బ్లాక్స్‌లో ఇచ్చేస్తుంటారు వాళ్ళు చాలా.
యా
అండ్ నేను చూసిన ప్రతిసారి
నేను కూడా గ్రో చేద్దాం అనిపించిందా?
అనిపించలేదు. ఎందుకంటే నేను కూడా నీలాగా ఎప్పుడు ఆ, నేను నేను కూడా నీలాగా ఎప్పుడు చెట్లకి నీళ్ళు పోయలేదు.
ఎక్కడో తేడా కొట్టిందా?
అగ్రికల్చర్ is something నేను ట్రై చేశా. మా father had an agriculture farm.
Yeah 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 నైస్.
Gherkins ఉంటాయి కదా, గర్కిన్స్ పండించారు అనమాట. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఏకర్స్లో. నేను నేను బోన్సైస్ చేసేవాడిని. సో నా బోన్సాయి ప్లాన్స్ వచ్చింది, బోన్సాయి ప్లాన్స్ చేసేవాడిని. సో నాకు బ్యాక్గ్రౌండ్ ఉంది. కానీ నాకు అర్థమైంది ఏంటంటే I'm that's not my core.
Okay
Farming is not for me. That is not the industry I want to get into.
yeah
But I very passionate, food పడాలి కాబట్టి, రైట్? బట్ బట్ నాకెందుకో తేడా కొట్టి I delved deep into it. ఇది ఒక పెద్ద scam అని అర్థమైంది నాకు, రైట్? నీకు ఇంకా ఇంకా బెటర్గా మార్కెట్లో ఉన్నా కాబట్టి tell me about the scam.
Scam అని డైరెక్ట్గా చెప్పలేను, but okay, so two thousand twenty one twenty టూలో we were the first to grow saffron in India outside of Kashmir. Even K T R tweeted about it, tagged us and tweeted about it. మేము ఎందుకు దాని మీద రీసెర్చ్ చేసామంటే, వెన్ మేము కాశ్మీర్ వెళ్ళినప్పుడు మేము చాలా కశ్ ఫార్మర్స్తో మాట్లాడాము. Their biggest problem was climate change. Saffron జనరల్గా కోల్డర్ క్లైమేట్స్లో బాగా గ్రో అవుతుంది అనమాట. Kashmir is one of the biggest belt, saffron belt. మనం క్లైమేట్ చేంజ్ క్లైమేట్ చేంజ్ అంటూ ఉంటాం, కానీ మనకేం పెద్ద ఫరక్ పడదు, ఓన్లీ సమ్మర్స్లో ఫరక్ పడుతుంది మనకి. కాశ్మీర్లో every farmer is able to see దా అక్కడ ఎలా ఎఫెక్ట్ అవుతుంది crop.
Issue వస్తుంది.
Every year saffron yields తగ్గుతూ వస్తున్నాయి, అండ్ ఇరాన్ నుంచి సాఫ్రాన్ ఇంపోర్ట్స్ ఎక్కువ అవుతున్నాయి. Almost hundred million dollar market ఇండియాలో saffron consumption every year. I T C లాంటి large players, they buy and export saffron ఇక్కడి నుంచి, కానీ ఈల్డ్స్ తగ్గిపోతున్నాయి. Thought great problem statement solve, ఎందుకంటే హై వాల్యూ క్రాప్. ఒకవేళ కానీ ఒక వన్ ఏకర్ టూ ఏకర్స్లో చేస్తూ ఉంటారు. ఒకవేళ కానీ దీన్ని క్రాక్ చేయగలిగితే, one, we can reduce imports, country imports తగ్గించవచ్చు, అండ్ న్యూ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయొచ్చు, అండ్ ఎగ్జిస్టింగ్ ఫార్మర్స్ ఎవరైతే గ్రో చేస్తున్నారో వాళ్ళకి బెటర్ ఆల్టర్నేటివ్ ఇవ్వచ్చు అని we did almost one year of research.
Make in India, right?
We grew the first saffron and then we did twenty one twenty twenty two twenty two ish లో, and we we've announced that we've grown saffron uh, in uh, but then when we even when we announced, we knew the economics are not working out.
Twenty twenty వన్లో.
Simple logic ఏంటంటే, Anybody who wants to do saffron farming, I want them to hear this. Simple logic ఏంటంటే, సాఫ్రాన్ ఫార్మర్ కాశ్మీర్లో బల్బ్ ఉంటుంది, సాఫ్రాన్ బల్బ్. అది సాయిల్లో ఉంటుంది, లైక్ రూట్ క్రాప్ లాగా సాయిల్లో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది ఎవ్రీ ఇయర్ వన్సే ఫ్లవర్ అవుతుంది.
హ్మ్.
అది స్పెసిఫిక్ మంత్స్లో. దాని తర్వాత ఆ బల్బ్ డార్మెన్సీలోకి వెళ్ళిపోతుంది. అంటే it it will not flower, it will go into sleep stage, hibernation స్టేజ్లో ఉంటుంది.
హ్మ్.
ఆ హైబర్నేషన్ స్టేజ్లో ఉన్నప్పుడు అది న్యూ బల్బ్ తయారు చేసుకుని నెక్స్ట్ సీజన్కి రెడీ అవుతుంది అనమాట అన్ సాయిల్.
హ్మ్.
సో ఆ ఫార్మర్స్ అందరూ ఒకసారి హార్వెస్ట్ చేశాక వదిలేస్తారు దాన్ని. వదిలేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ హార్వెస్ట్ చేసుకుంటారు. ఇప్పుడు వాళ్ళకి ఆ ఆ బల్బ్ ఏదైతే రీజనరేట్ అవుతుందో అది ఫ్రీ కదా వాళ్ళకి బిజినెస్ సెన్స్లో.
హ్మ్.
అదే బల్బ్ మళ్ళీ మళ్ళీ టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు రీజనరేట్ అవుతుంది.
అవును.
ఇక్కడ ఎవరైతే ఫార్మింగ్ చేస్తున్నారో hydroponics లో, ఆ బల్బ్ని వాళ్ళు కాశ్మీర్ నుంచి తెచ్చుకుంటున్నారు. సాయిల్ లేకుండా గ్రో చేస్తా అంటున్నారు. ఫస్ట్ ఫ్లవర్ వస్తుంది. ఆ ఫ్లవర్ ఎప్పుడు వస్తుంది? ఇక్కడ ఈ రూమ్లో పెట్టిన ఫ్లవర్ వస్తుంది అది. ఆ సీజన్లో ఆ ఫ్లవర్ వస్తుంది.
హ్మ్.
ఆ ఫ్లవర్ వచ్చినంత మాత్రం నేను సాఫ్రాన్ ఫార్మర్ అయిపోలే. ఆ బల్బ్ని మళ్ళీ రీజనరేట్ చేయగలగాలి.
హ్మ్.
సాయిల్ లేదంటున్నారు, ఎలా రీజనరేట్ చేస్తారు? How will you do it?
మళ్ళీ తెచ్చుకోవాలి.
మళ్ళీ తెచ్చుకోవాలి. ఆ బల్బే బిగ్గెస్ట్ ఎక్స్పెన్స్.
ఓకే.
ప్రతిసారి బల్బ్ కొనుక్కుంటే ఆ ఫ్లవర్ కాస్ట్ ఎంత, బల్బ్ కాస్ట్ ఎంత, ఒకసారి మార్కెట్లో కనుక్కోమని చెప్పండి.
హ్మ్.
It is no way it will match. It is impossible.
హ్మ్.
A farmer saffron farmer అని క్లెయిమ్ చేస్తున్నాడో, other than Kashmiri farmers, will never make money, because ఆ bulb cost is more expensive than the flower, the yield they make.
హ్మ్.
And చాలామంది కంటైనర్లో గ్రో చేస్తున్నారు సాఫ్రాన్, లైట్స్ పెట్టేసి, ఎల్ఈడి లైట్స్.
అవును.
మేము టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి గ్రో చేస్తున్నాం లైట్స్ పెట్టి. అసలు ఆ ఫ్లవర్ జనరేట్ చేయడానికి లైటే అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
ఆ, అదే డార్క్ ఫేజ్లో ఫ్లవర్ జనరేట్ అవుతుంది. జస్ట్ ఫ్యాన్సీనెస్కి ఆ లైట్ ఉంది, లైట్తో గ్రో చేస్తున్నాం ఇండోర్లో saffron.
హ్మ్.
Technically zero. Business marketing wise hundred marks వీళ్ళందరికీ.
<chuckles> ఏ ఎప్పుడైనా హైడ్రోపోనిక్ ఫార్మ్‌లోకెళ్తే ఒక పర్పుల్ టింజ్ ఉంటదన్నమాట. అదొక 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 wow factor. ఈ ఆహ్, Yeah!
And that is our brand logo colour.
అదే purple tinge. So, that is because of the L E D spectrum of light.
ఆ స్పెక్ట్రమ్ మన లైట్కి మన కంటికి కనిపించేది ఆ స్పెక్ట్రమ్ కాబట్టి ఆ పర్పుల్ వస్తుంది.
ఆ లైట్ వల్ల. కానీ పర్పుల్.
But it has multiple colours అనమాట.
purple వచ్చింది. అయి అవును. హ్మ్.
కానీ ఫ్లవరింగ్కి ఆ సాఫ్రాన్ బల్బ్ కి ఆ లైట్ అవసరం లేదు.
ఏ రకమైన అవసరం లేదు. హ్మ్.
నైట్ ఎంటీ డార్క్ రూమ్లో పెట్టి ఏసీ ఆన్ చేసినా వస్తుంది ఆ ఫ్లవర్.
హ్మ్.
సో I three years నుంచి రీసెర్చ్ చేస్తున్నాం, మాకే ప్రాఫిటబుల్ లేదు.
హ్మ్.
I don't know how people are making crores, because I నేను వాళ్ళ నుంచి నేర్చుకోవాలనుకుంటున్నాను నేనైతే. And I leave it to your understanding on whether it's scam or no.
<chuckles> It is. అంటే scam అని కాకుండా వాళ్ళేంటంటే ఆహ్, ఆ కిట్స్
అంటే నా నా బిగ్గెస్ట్ థింగ్ ఏంటంటే, నేను సాఫ్రాన్ గ్రో చేస్తున్నాను అని చెప్పి Training చేస్ ట్రైనింగ్ మీద డబ్బులు సంపాదించుకుంటున్నారు చాలామంది.
ఎంత పెద్ద మార్కెట్ ఉంది అది? బాగుందా?
Fifteen thousand plus training fee saffron grow చేయడానికి.
okay. ఓకే. అండ్ దానికి మెటీరియల్ కూడా వీళ్ళే ఇస్తారా?
అన్నీ ఇస్తున్నారు. సో ఎవరైతే మే వాళ్ళు they making money by training fees and supply of raw material.
దాంట్లో కమిషన్ ఉంటుంది. హ్మ్.
And recently I think Jammu Kashmir government has imposed a ban on bulb exports for the so so the because of this reason of they're killing the market.
bulb ఎక్స్‌పోర్టా? ఇంకేముంది? ఎట్లొస్తది?
అక్కడ ఎవరు ఇంపాక్ట్ అవుతున్నారు? కాశ్మీరీ ఫార్మర్స్ ఇంపాక్ట్ అవుతున్నారు.
అవును.
Because out of nowhere some random people are advertising that I can grow, I can grow, I can grow అని.
హ్మ్. వాళ్ళ livelihood పోతుంది.
As of త్రీ ఇయర్స్ నుంచి we're doing research. We believe next year we can crack how do we regenerate the bulb in a soilless condition అనేది we're we've done research. So next year we probably come out with a product and then say this is how you do it అని.